Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అంబంబ మా తల్లి
మమ్మ ధారించావే అమ్మమ్మ మా తల్లి మమ్మ ధారించావే.
కరుణాతపురములో కరుణతో
తో నిలసిన కరుణాదాపురములో కరుణతో నిలసిన రాధంబా.
కరుణ చూడవేసేరా నీకు శరణు ఎత్తుమే కదా.
అంబా కరుణ చూడవే శారదాంబా, నీకు శరణు చేతుమే జగదాంబ.
ఓ గణదేవి మాంకాళి గాంధర్వ
ఓ దేవి గణదేవి మంకాళి గంధర్ల ఓ దేవి
మచ్చ పోతుల సారా మారంబాగిడి
అక్కడే సేదా వచ్చ పోతురా సారా మారమ్మ అక్కడే సేదా.
మెప్పుదో వినరారే వరాజు నీకు
అమ్మవాదరించిన తల్లి అమ్మమ్మను భోగవే శారదాదేవి నీకు మొక్కేదా. అంబానను బ్రోవవే శారదాదేవి నీకు మొక్కేదా.
అంబానన భోగవో
శారదాదేవి నీకు మొక్కేదా. అంబానను బ్రోగవే శారదాదేవి నీకు మొక్కేదా.
అయ్యో నేటైన భూతాలు
కాటిలో కూసోని నేటైనా భూతాలు కాటిలో కూసోని
నాటకమాడితేనే
ఒలరునా నాటుగా మాడిచ్చేనే ఒలరునా.
భాగవతమాడితేనే
ఆహా భగవత మాడిచ్చేనే ఒలరునా.
ఓలలు నా వాసకి ముక్కు బావాకంత నాటకమాడితేనే
ఆహా ఒలరునా నాటుగా మాడిచ్చేనే ఒలరునా.
ఎన్ని మాయల గల్లవాడమ్మా
మంచి సదారి సంగ మోడమ్మ ఒతడు ఎన్ని మాయల గల్లవాడమ్మ మంచి సుదారి సంగ మోడమ్మ.
దేవా దైవమా.
అమ్మమ్మ ఓ దేవి మమ్మ ధారించావే. అమరావతి కథ ఇప్పుడు చెప్పబోయే భాగము 4వ భాగము. చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా. సహాయకులు చల్ల అబ్బయ్య, చల్ల వెంకటేశు, గంధము లచ్చయ్య.
అయ్యో తందానా తందానే తందాను తందాను
ఆహా తందానా తందానే తందానా తందానా
దేవాయినండయ్య మహారాజులారా.
వరా వరా తందానా తందానే తందానా తందానా.
అయ్యో అమ్మవారుగా అమరావతి
వాత్యా జయ రామ రామ వాత్యా జయ రామ రామ రావత్యా జయ రామ రామ.
బుద్ధిగల్లా అమరావతి ఏడముగల్లా అమరావతి అమ్మవారుగా ఏమనంటారమ్మా?
సదయ్యా గరాజో తందానా తందానే తందానా తందానా.
అరరరా అమ్మవారుగా ఏమనంటారమ్మా?
వరామ తందానా తందానే తందానా.
నాయనా, అమ్మవారు ఒక అమరావతి దేవి ఆ రాజు పైన ఒక కన్ను పెట్టి, అక్కలారా నేను అబద్ధమాడిన గాని ఆ నిజమైన రాజే అని చెప్పన్నది అని రాజును లేపింది.
ఆహా. అమరావతి దేవి కన్ను పెట్టి, ఆ అవను అవనవను లేపింది.
ఆ రాజు చూసింది ఏడుగురు శ్రీకాంతులకై.
చూసిండు.
వాయవ్వో ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు శ్రీకాంతులు.
ఏడుగురు దొరికిర్రు.
మరి ఏడుగురు శ్రీకాంతులు వాళ్ళ భర్తలు చూస్తే ఊకుంటారా?
సంపుతారు.
చంపుతారు.
అవను.
వాళ్ళు ఒక్కొక్కరు చూడబోతే క్వింటల్ 2 క్వింటలు ఉన్నారు.
ఉన్నారు.
మరి వాళ్ళ భర్తలు వస్తే నన్ను ఊకుంటారా? నువ్వు అవని రా అని చెప్పి నా ప్రాణం తెస్తారు.
ఊకోరని చెప్పి
ఇక ఇక్కడ ఉంటే లాభం లేదు, ఇక నీ ఉరికిందే కావాలని అయ్యా పిల్లగాడుగా ఉరుకుతాడో
అవను. అవును. అవను. ఓ తందనా తానో ఏ తందానే తానా తందనా
తానమ్మ తందానే తానా తందనా
పిల్లగాడుగా ఉరుకుతుండు.
తందనా తానో ఏ తందానే తానా తందనా.
పిల్లగాడుగా ఉరుకుతుంటే ఏడగూరుగా దేవకన్యలు.
ఆహా.
దేవకన్యలు ఏమంటారు?
ఉండు తందనా తానో ఏ తందానే తానా తందనా.
అక్కో ఎవడవురా పిల్లవాడా,
రో తందనా తానో ఏ తందానే తానా తందనా.
ఓ ఎందుకొరకు వచ్చినావు?
ఓ తందనా తానో ఏ తందానే తానా తందనా.
అయితే నువ్వు పోతేరా ఓ నిత్తామురా
ఓ తందనా తానో ఏ తందానే తానా తందనా.
దేవంగురువా
ఓ
దేవకన్యలైనా
తానమ్మ తందానే తానా.
తానో ఏ తందానే తానా తందనా.
ఏడగురు దేవకన్యలు చూసిండ్రు.
ఆహా.
పిల్లగా నీకు రానుగాళ్ళున్నాయి, మళ్ళీ పోవాలంటే ఎండు సిటీలోకి వెళ్ళే పోవాలి.
అవును. పోవాలి.
మళ్ళా గానే తట్టుకుంటారు.
ఇక నువ్వు పోలేవు పిల్లగా, నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ దేశం ఎక్కడ, మాతోటి చెప్పమన్నది పెద్దక్క దేవకన్య.
ఇలాగా. అవును. దేవంగా.
దేవగనియా.
అయ్యో అమ్మా, మీ ఎవరో నాకు తెలియదా, కానీ ఇక్కడికి వచ్చిన నాకేదో మైకములా, కానీ అయినా నా పేరు నా ఊరు చెప్పుతా, ఇక నన్ను సాగనంపుతారేమో అని పిల్లగాడు నమ్ముకోలేమంటున్నాడు.
అవును. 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 ఆహా. ఏమంటున్నాడు?
అమ్మ మాది ఇక్కడ దేశం కాదు, మాది బలపదగిరి పట్టం, మా తండ్రి బలపతిరాజు, మా తల్లి వనగా ముచ్చాలదేవి, ఇగో నా పేరు మైగోపతి మహారాజు.
అవును. అవును. ఆ. అవును. మాయి గోపతి రాజు.
అయితే తల్లి నా తల్లిదండ్రులు లగ్గం చేస్తున్నట్టు చేసుకోక 5 నాగమల్ల పుచ్చులకి నా రుభాగ్యం తక్కువ శ్రీకాంత కావాలి.
ఆ. అవును.
గురిగిందంతో గురిగింద నలుపు, కందిరిగా నడుము,
అవును.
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 ముంతద సికే, అలాంటి శ్రీకాంత కావాలని పందెం కట్టి ఇక నేను ఇక్కడికి వచ్చిన తల్లి, ఇప్పటికైనా పర్వాలేదు.
ఆ. కట్టి. అవును.
ఇక మీ నా పేరు చెప్పిన, తల్లిదండ్రుల పేరు చెప్పిన, ఊరు పేరు పల్లె పేరు చెప్పిన, ఇక నన్ను నా ఎల్ల కొడితే ఇక నైనా వెళ్ళిపోయేదారే.
అవును. ఆహా. అవును. ఆహా. అవును. ఓ నారి మాని రామ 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 వే రామ రాఘవ రామ
ఆహా, ఇక నేను వెళ్ళిపోయేదారే శ్రీకాంత్.
ఓ నారి
రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా, ఏమన్నవయ్యా పిల్లగా
మా ఊరు పేరు, మా తల్లి పేరు, నా పేరు చెప్పాను.
చెప్పినావు,
నేను 5 మల్లె పుష్పాల కంటే అరబగ్గం తక్కువ సిరి నీ లగ్గమాడతానని మా నాన్నతోటి పత్రిక కట్టి వచ్చాను.
అవును. ఆహా.
ఇక నేను వెళ్ళిపోతున్నమ్మా.
అవును.
వెళ్ళిపోతున్నావా?
ఆ.
వినరా పిల్లవాడా, తుర్తలోకం తర్తలోకం కలియోగ దాపరవోగం, 4 లోకాలు తిరిగినా నాలుగు ఒక దేశాలు తిరిగినా,
అవును. ఆ.
తిరిగినా
నీకు నాలుగు రాష్ట్రాలు తిరిగినా,
తిరిగినా
ఆహా,
నువ్వు ఎక్కడ నరలోకమంది ఎక్కడ తిరిగినా ఈ యొక్క సీటముటి శ్రీకాంత ఇక నీకు దొరకబోదు పిల్లగా.
అవును. ఓ భూపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
గోపా ఇక నీకు దొరకబోదు పిల్లగా.
భూపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
ఐదు నాగమల్ల పుష్పాల కింద ఆరుభాగ్యం ఉన్న శ్రీకాంతలము ఇక మేము ఉన్నాము పిల్లగా.
ఆహా, my Bhupathi Raja Rama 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 వే రామ రాఘవ రామ.
ఓయ్ బాలుడా, ఓ పిల్లవాడా,
ఓయ్
ఓయ్,
ఐదు నాగమల్ల పుష్పాల కన్నా తక్కువ అరుభాగ్యం అంటే మేమే ఉన్నాం.
ఎవరు దొరకలేగా?
అయ్యో
ఇక మాకు తప్ప నువ్వు ఎక్కడ లోకం తిరిగినా, ఎన్ని లోకాలు తిరిగినా, కొల్ల రాజ్యాలు తిరిగినా ఇక లేరు.
ఏ ఊరికి పోయినా,
ఎన్ని ఊళ్ళు తిరిగినా ఇక దొరకరు.
వామ్మో
ఏడవైనా,
ఎక్కడ నరలోకం అంతా తిరిగినా కూడా ఇక దొరకరు, దొరకరు.
దొరకది. సరే అమ్మా, మీరు చూస్తే ఒక్కరొక్కరు ఇద్దు మిరస గుమ్మితోటి ఉన్నారు.
మరి ఎట్లా? అవు
అవు
మీరు 5 నాగమల్ల పుష్పాల కంటే అరభాగ్యం తక్కువ ఉంటున్నా అని నేను ఎట్లా నమ్మాలి? నాకంటే ఎత్తున్నారు, నాకంటే దొడ్డున్నారు, మీరు 5 నాగమల్ల పుష్పాల కంటే తక్కువ ఉన్నారా?
అవు అవు,
తక్కువ లేరు.
నేను నమ్మనమ్మా, నమ్మ వెళ్ళిపోతున్నా.
నేను నమ్మనే నమ్మనంటున్నాడు.
నమ్మపోతే పిల్లవాడై నాగలోకమందున
ఓయ్
అవను
ఇక్కడ ఒక తక్కాడ కట్టండి పిల్లగా.
అవను,
తక్కడ కట్టి తక్క లోపల 4 5 ఒక నాగమల్ల పుష్పాలు వేయండి.
వేయండి
ఆహా,
మేము అనగా ఐదుగురం అక్క ఎల్లలం వచ్చి,
అవు,
ఏడుగురం.
ఏడుగురం అక్క ఎల్లలం వచ్చి ఒక తక్కడలో కూర్చుంటాం పిల్లగా.
కూసుంటాం.
అప్పుడు చూసుకో నీతి నిజాతి
అవును,
సరేనాని.
అన్నారు ఏడుగురు అక్క ఎల్లళ్ళు.
అవనవను,
నాగలోకమందున పిల్లగాడు తక్కడ కట్టిండు.
అవునమ్మా
కట్టిండు.
తక్కడ కట్టిన ఆయన అగో ఏడుగురు అక్క ఎల్లలు వచ్చి తక్కట్లో కూర్చున్నారు.
ఆహా, అవను
ఐదు ఒక్క నాగమల్ల పుష్పాలు చూసి తక్కట్లు వేసిండు.
అవను
ఏడుగురు అక్క జిల్లలు కూర్చున్న తక్కట పైకైనా లెత్త ఉన్నదే.
అవును, ఉన్నదేమో బలి రమయ్య ఓ రామ రామో బలి ఉన్నాదో బలి రమయ్య ఓ రామ రామో బలి
పైకైనా లెత్త అహోరాజు కోపాతేరా.
ఆదో బలి రమయ్య ఓ రామ రామో బలి.
ఐదు నాగమల్ల పుష్పాలు వేసిన తక్కట వనంగా కిందికి పోతావు.
ఆహా, ఉన్నదే బలి రమయ్య ఓ రామ రామో బలి రాజు బలి రమయ్య ఓ రామ రామో బలి
అగ్గో బాలుడే గోపాతేరా. అయ్యా గుండైనా జల్లు వన్నా
ఆదో బలి రమయ్య ఓ రామ రామో బలి.
దాలుగుండగా జల్లు అన్నదే కడుపుల కార్యం బోర్ల పడ్డదే పిల్లగాడు గోపాతిరాజుకు.
ఓ బల బలి నంటాడు బలి రమయ్య ఓ రామ రామ బలి.
బాలుడు ఏమానంటాడు. ఆ పిల్లగాడు వెనక డాలుగుండె జల్లు అన్నది.
పిల్లగాడు చూసిండు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు సిరికాంతలు వచ్చి తరాజ కూర్చుంటే ఆ సిరికాంతలు కూర్చున్న తరాజు మీదికి లేచింది.
జల్లు అన్నది. అవు అవును,
5 నాగమల్లె పుష్పాలు ఉన్న తరాజు కిందికి పోయింది.
కిందికి పోయింది.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కూర్చుండు.
అవనవను,
ఓరిని అవ ఇదెట్లా సత్యం, ఇదెట్లా నీతి, నేనెట్లా నమ్మాలని పిల్లగాడు ఏమంటుండు, అమ్మా సరే మిమ్మల్ని మెచ్చిందమ్మా, కానీ ఒక్కటే పని ఏమి లేదుగా.
సాధ్యం కాదు నమ్మాలని. ఏమంటున్నాడు? ఓయ్, ఆ
ఇగో ఇళ్ళకలి ఏడుగురు కదా మీరు, ఇళ్ళకలి ఒక్కరికి రీటు చెప్పు, ఎంతనో కట్టి తోలకపోతా.
ఆహా.
ఏమిరా పిల్లవాడా గోపతి మహారాజా, అయితే నీకు మనకు ఒక కోడి పిల్ల కాదు అమ్ముటానికి, ఒక మేక పిల్ల కాదు అమ్ముటానికి, ఒక బర్రె కాదు కొట్టు కాదు నీకు అమ్ముటానికి.
ఓయ్ అమ్ముటానికి.
ఏమిరా పిల్లవాడా, ఈ నాగలోకమందున నీకు లగ్గము కావాలి.
ఓయ్ లగ్గము కావాలి.
లగ్గము కావాలంటే మేము ఏడుగురం శ్రీకాంతుల మక్కయ్యల ఏడుగురం ఉన్నాం.
అవనవను.
మగవారి ముఖం చూసిన వాళ్ళం కాదు.
కాదు.
ఈ రోజు నిన్ను చూసి మా చెల్లె భవిష్యంది.
అవను.
కాబట్టి పిల్లవాడా, మేము 5 నాగమల్లె పుష్పాలేమో కిందికి పోయిన తక్కట, మేమేమో పైకి లేస్తున్నాం, మాకు తప్ప ఇక ఎవరు లేరు ఈ ప్రపంచంలో.
అవను. ఆహా.
కాబట్టి పిల్లవాడా నువ్వేమి చేయండి పిల్లవాడా, మేము ఐదుగురం అక్కడ జాలవరి యొక్క బండల పైన జలకతానాలు వాడి ఒక్కతిరు సొమ్ములు ఒక్కతిరు నగలు పెట్టుకొని మేము వస్తాం.
ఓయ్. అవను. అవను.
మా చిన్నచెల్లి అమరావతి నువ్వు చూసినావు కదా, మా చిన్నచెల్లి అమరావతి ఎవరు రెక్కబట్టి అనువులాగా రదురా ఓరే చిన్నవాడా.
చూసినవు. ఓ రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
రెక్కబట్టి అనువు గుంజోకోరా ఓ చిన్నవాడా.
వైగుపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
నీకు మా చెల్లి అమరావతికి సుఖోప్రాయంగా పెళ్లి చేస్తామేమో ఇక మీరు దేవా
ఓయ్ గా సమయముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
బాలుడా గోపాదే రాజా.
రమ రామ
రామ రామ వే రామ రాఘవ రామ.
పిలవాడా గోపతి మహారాజా, మా సెల్లని నీకు ఇచ్చి సుఖోప్రాయంగా లగ్గం చేస్తాం.
ఆహా ఆహా.
కాబట్టి మేము అనగా ఇద్దరు ఏడుగురం అక్క చెల్లెళ్ళము జాలవోరి బండ్ల పైన తానమాడి సొమ్ములు నగలు పెట్టుకొని మేము వస్తాం.
అవను. ఆహా. అవను.
మా చిన్న చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఆమె రెక్కవర్తులు నీకు లగ్గం.
లగ్గం.
లేక ఇంకా వారు ఎవరిసైనా పట్టినామనుకో తారి మీద ప్రాణము తెస్తాము. తందనా
తందరానా తందారే తన తందరానా
ఇంటి వీర పిల్లవాడ
తందరానా తానోయే తందారే తన తందరానా
వద్దు వీరగా తలా పెట్టి అని ప్రాణం తీసుతాము.
ఓ తందరానా తానోయే తందారే తన తందరానా.
ఓయ్ పిల్లవాడా, మా చెల్లి అమరావతి రెక్కబడితేనే బతుకుతావు, లేకపోతే నేటి మరణమైతే వేరే వాళ్ళ చేయబెడతావు
ఆహా. లేకపోతే
శాబాస్.
అని చెప్పన్నారు.
ఆ దేవంగాలు
అంటున్నాడు.
ఆ ఏడుగురు అనంగా దేవంగళ
ఏడగురు దేవంగాలు ఆ మాట అన్నారు.
ఆ మాట అన్నారు.
మాట అన్నారు.
పిల్లగాడేమన్నాడు, ఈ ఏడుగురు ఒక తెరుల్లో పొట్టుకున్నది, నల్లగున్నది, ఎత్తున్నది, బక్క ఉంది.
ఆహా. అవు. అవనవను
సరే ఏర్పాటు తెస్తారమ్మా, మీరు తానాలు చేసి రమ్మన్నాడు.
అన్నారు.
ఆహా, నువ్వు ఏర్పాటు చేస్తావు, తానా చేసి రమ్మన్నావు కానీ ఓహో పిల్లవాడు అట్లా కాదు, మనకు అదల బదల కాగితం కావాలి.
అవు. అవును. ఆ
ఏంది?
అదల బదల కాగితం అంటే నువ్వు ఒకవేళ మా చెల్లె రెక్కబట్టి గుంజినట్టయితే తప్పకుండా పెళ్లి చేసి సుఖోప్రాయంగా నిన్ను సాగనంపే బాధ్యత మాది.
ఆ ఆ అవు. లేకపోతే అవు.
ఇగో కాగితం రాస్తాను, ఇక నువ్వేమి కాగితం రాయి.
శాబాస్.
ఆ
ఒకవేళ మా చెల్లె సేయి పట్టక వేరే వాళ్ళ సేయి ఎవరి సేయి పట్టినా అమ్మా నా పానం అనగా ఉద్యమక మధ్య తలకాయ పెడతా, మీరు నరికేయండి అని చెప్పి నువ్వు కాగితం రాసి మాకి.
ఆ ఆ ఆ. లబుకు లబో ఒడిసింది కథ.
ఓరిని
రాజా ఈ పెళ్ళొద్దు, బతికుంటే మక్కలు తిని బతకొచ్చు, అవి దొరకపోతే జొన్లు దొరుకుతాయి, అవి కూడా కాదంటే బియ్యం అన్న దొరుకుతాయి, ఆఖరికి తవుడు నూకలైనా దొరుకుతాయి.
అవు
నువ్వు వీడుంటే వీళ్ళు అనవసరంగా నిన్ను చంపుతారు రాజా. నువ్వు వచ్చినతో అందుకొని చక్కగా మరి నీ ఊళ్ళో వాడి దాకా పోయా.
ఒరే బిడ్డ ప్రధాని వాడా, చూడ్రా, తల్లిదండ్రి మీద బ్రతిక కట్టి ఉళ్ళ పెద్దలతోటి బ్రతిక కట్టి నీ వచ్చిన.
ఓయ్
అవును
అవు
కాకపోతే వీళ్ళు ఏడుగురు ఏమన్నా కదిరున్నారా?
లేరు.
లేరు.
ఒకరు బక్కగులు, ఒకరు పొట్టిగుళ్ళు, ఒకరు ఎత్తున్నారు.
అవును
అవు
నీ ఏర్పాటు చేసుకోనా?
చెత్త చెత్త
చేసుకుంటా పర్వాలేదు.
అయ్యా వాళ్ళు ఆడోళ్ళే దొరకరు నీకు.
కాయలు తీసుకొని పోండమ్మా చెప్పన్నాడు.
అవు అన్నాడు.
అనగానే అటువంటి ఏడుగురు అక్కడ ఎల్లళ్ళు
అవను
కాయిదాలు రాసి
ఎక్కడికి వచ్చిండ్రయ్యా? ఆ ఏడుగురు అక్కడ కలిసి జాలారి బండాల మీద తలగతనము వాడినారే,
ఆహా అవును వారా బండాల మీద ఓ దైవానందాన రామ రామ వే రామ రామ
జాలారి బండాల మీద. ఆహో జాలారి బండాల మీద జలగాలు వేలు వాడిరి జాలారి బండాల మీద.
అల మీద ఓ దైవానందాన రామ రామ వే రామ రామ.
ఆహా ఒక తీరు సొమ్ములేమో సొమ్ములు పెట్టుకున్నారే, ఒక తీరు సొమ్ము
ఆహా సొమ్ములేమో ఓ దైవానందాన రామ రామ వే రామ రామ.
మరి ఒక తీరు నాగలేము నగలైనా పెట్టుకున్నారు, ఒక తీరు నాగలేము.
ఆహో కున్నారే నాగలేమో ఓ దైవానందాన రామ రామ వే రామ రామ.
ప్రధాని ఆహో ఒక తీరు పూలు దేవా పూలైనా పెట్టుకున్నారా, ఒక తీరు పూలునే
దేవాహ కున్నారే పోలు దేవా ఓ దైవానందాన రామ రామ వే రామ రామ.
బాలులే దేవా కరియలా ఓ దైవానందాన రామో.
నందాన రామ రామ వే రామ రామ.
రామ ఓ రామ రామ
నాయనా, ఏడుగురు అక్క ఎల్లళ్ళు ఆదుల బదులు కాదలైనాయి.
ఓహో అవను కాయిదాలైనవి
కాగితాలు రాసుకొని
ఇక పర్వాలేదని చెప్పి ఏడుగురు అక్క ఎల్లళ్ళు పోయిండ్రు.
అని చెప్పి అవను
అవును
అయ్యా జలకల బాయిల తానం ఆడిండ్రు, కనకల బాయిల తానం ఆడి చిలకమైన చీరగట్టి మొక్కలమైన రేఖ తొడిగిండ్రు,
ఆహా
అవును
అవ్వా
అందానికి అత్తల సొమ్ములు పెట్టిండ్రు,
అవును
పెట్టిండ్లట.
ముత్యాలు దొరబోసిన చీరలు కట్టుకున్నారు,
అవును
ఆహా పుష్పాలు
నాగమల్లె పుష్పాలు పెట్టుకున్నారు.
పెట్టుకొని
పెట్టుకున్నారు.
అందరూ ఒకే తీరు చీరలు, ఒకే తీరు రేఖలు, ఒకే తీరు పూలు పుష్పాలు పెట్టుకున్నారు.
అవును
ఒకే తీరు సొమ్ములు పెట్టిండ్రు.
అన్ని తీర్ల సొమ్ములు సంబంధాలు ఒక్క తీరు పెట్టుకొని అవును
ఏడుగురు అక్కయ్యలు వచ్చిండ్రు. సోల్పుంగా నిలబడ్డారయ్యా రాగా.
రోజు నాడు ఆ రామ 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 వే రామ రాఘవ రామ.
ఏడుగురు దేవకర్యలు సోలుపుంగా నిలబడ్డారయ్యో మహారాజులారా.
ఆహా రామయాముల రామ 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 రాఘవ రామ.
ఆయన ఏడుగురు అక్క చెల్లెళ్ళు వచ్చి ఆ విధంగా నిలబడ్డారు.
సోలుపురుగా. అవును.
నిలబడ్డరు.
ఆ కథ అట్లున్నదిరా బాబు.
అట్లున్నది.
అయితే పెద్దక్క దేవకన్య కళ్ళ చూసింది, పెద్దక్క దేవంగా చూసింది.
అవును దేవంగా. ఆహా.
ఓయ్ పిల్లవాడా, మేము అందరం అనగా సొమ్ములు నగలు పెట్టుకుని వచ్చినాం,
ఓయ్
అవును.
అర్చనం
రాగానే ఎంబడి నువ్వు పడకపోతా అని చెప్పి పిల్లవాని చెప్తాను.
అవును.
చేస్తాను.
మంచిదే పిల్లవాడా, ఒక్క ముచ్చట ఏంటంటే నువ్వు చిన్నపాటి పని మాకు చెయ్యాలి.
ఓయ్ ఎట్లా
అవును.
ఎట్లా?
చేయాలి.
ఇప్పుడు మేము వేషాలు కట్టినాము, నువ్వు కొంట పోయేదా ఇలా కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి,
అవు
అవును.
అవును
నువ్వు కొంట ఒకటే కానీ
కొంటపోతావు.
అవును
కొంట పోయేదాన్ని ఇచ్చే దిశలని ఇస్తాము, కానీ మేము దేవకన్యలం.
అవును
మరి దేవకన్యలం కంటే ఒక చిన్న పని చెప్తాం, ఆ పని చేసిందంటే ఇక తప్పకుండా నీకు ఇస్తాం.
అవును.
అయ్యో ఏం పని చెప్తారమ్మా?
సరే సరే. అప్పుడనంగా పిల్లగా నీకనంగా ఏం లేదు, ఇక్కడ ఏమున్నది చీకటి కొట్రి అంటే మాదే నాగలోకం.
ఆహా. అవును అవును
ఇలా చీకటి కొట్రి ఉంది కాబట్టి ఇద్దు మా తైదలు ఇద్దు మా సామలు కలిపి అగో అవి ఇవి మిక్స్ చేసి ఈ చీకటి కొట్టిలో పోస్తాం.
అవును అవును అవును
నీకు ఏరుటానికి కరెంట్ లేదు, దీపం లేదు, ఏం లేదు.
అవును అవును.
తెల్లారే వరకు సామల కుప్ప సామలకు ఉండాలి, తైదల కుప్ప తైదలకు ఉండాలి.
ఉండాలి.
అలా చేత్తివంటే మా చిన్న చెల్లెని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాం, లేకపోతే లేదు.
లబుకు లబో లబుకు లబో లస్కుటపో అయిందా రాజా?
అది అట్ట
నేనేం చెప్పినా? దేవకన్యలు వీళ్ళ లెక్కలు మంచిగా ఉండయి, లేని లేని తిరకాసులు పెడతారు, లేనిపోని గోసలత్తే అని చెప్పినా చెప్పలేదా?
అవు
అవును.
బిడ్డ ప్రధాని
చెప్పు తిన్నావా నువ్వు? ఇప్పుడు సామాలు తైదలు కలిపినాక లైట్ ఉంటేనే మనకు కళ్ళబడాయి.
కలవడు
నున్నగా ఉంటాయి.
అసుంటిది చీకటి దాంట్లో పెట్టినాక చీకటి కొట్టంలో పెట్టినాక నీకు ఏర్పడతాయా?
ఏర్పడాయి.
అంతేనా బిడ్డ?
నీ తలకాయ తిత్తేందుకే ఈ ఉపాయం పో, నీకు అయిపోయింది నీ పని పో.
అవును.
అయ్యయ్యో పరందామయ్యదేమి అయ్యవాల నేను
అవును.
అవును.
దేవకన్యలు నాయన ఐదు నాగ మల్లె పుష్పాలకి నరభాగం తక్కువ కావాలని నేను వస్తే ఇటువంటి ప్రతిగా కట్టిన దేవంగులు
ఆహా.
అవును.
అవును.
అని చెప్పి ఇద్దు మా తైతలు ఇద్దు సామలు తీసి చీకటి కుట్రలో పోసి పిల్లగాని మెడలు బట్టి వెనక చీకటి కుట్రలు దొబ్బిండ్రు.
ఆహా. అవును.
దొబ్బేళ్ళు.
దొబ్బిర్రట.
తలుపు సాలం పెట్టిండ్రు.
అవును
ఆ ఏడుగురు అక్కడ పోయి 7 మేడలు పడ్డారు.
అవునవును.
అవును
పిల్లగాడు ఒక మైగోపతి మహారాజు గిదగిదగిద ఉరికి వచ్చి అమ్మ సామల గొప్ప మీద పడ్డాడు.
అవును అవును. దైవమో దేవనందాన
అయ్యో సామల గొప్ప మీద పడ్డాడు.
ఆడు, దైవమో దేవానందాన.
సామల ఒక గొప్ప మీద పడితే నాయన పిల్లగాడు వనగా చీకటి కొట్టారు లోపల దీపంతి లేదు, ఎలుగు లేదు, ఏమీ లేదు.
ఆహా. అవును. ఆహా. ఏమి లేదు.
అయ్యో సామాలు తెలియదు, తైదాలు తెలియదమ్మో.
వాదు
హారవతల
రాఘవా దేవానందాన.
అయ్యో పిరిగడొక్క సామలు పట్టేరా,
ఓ దేవమో దేవానందాన.
ఆ సామలైనా నున్నగున్నాయి,
అయ్యో దేవమో దేవానందాన.
అయ్యో తైదలైనా సున్నగున్నాయమ్మో.
నోయమ్మో
అహరవతల బలి
దైవమో దేవానందాన.
అయ్యో సామలు తెలవది, తైదలు తెలవాది.
దయాలు దైవమో దేవానందాన ఈ మహారాజు దైవమో దేవానందాన
భానుడమ్మ గోపాతి అయ్యో ఘోరంగా కోరుతున్నడమ్మో
ఓ దైవమో దేవానందాన
దేవా దైవానందనా.
దైవమో దేవానందాన.
ఆహా నాయనా, ఏడుగురు దేవకన్యలు
ఓయ్ అవును
ఏడగురు దేవంగలు
చీకటి కొట్టాల ఏనాడు దొబ్బిండ్రో చీకటి కొట్టాల లోపల పడ్డాడు పిల్లగాడు.
ఆహా అవును
పెరిగడు ఒక సామలు తైదలు పట్టిండు.
పట్టుకొని
అవును
అదే తైదలు ఏరి పడతా లేవాయే, సామలు ఏరి పడతా లేవాయే, సామాన్లు ఉండగానే ఉన్నాయి, తైదలు ఉండగానే ఉన్నాయి, మరి దీపంతి లేదా, అక్కడ ఎలుగు లేదా, నేను సామలు ఎట్లే రాలే, ఈ తైదలు ఎట్లే రాలే, ఇంత ఒక కారు చీకటి లోపల నేటికి వెనగా ఇటువంటి తెల్లవారిందంటే ఇక దేవకన్యలు నా ప్రాణం తెస్తారు, అదలు బదలేమో కాగితాలు అయి ఉండే, ఇక నా ప్రాణం పోతుందని చెప్పి పిల్లగాడు వెనక గోపతి రాజు అయ్యో రామో రాఘవ రామ
ఆహా చూద్దామంటే అవును దీపంతి లేదా, ఆహా ఎట్లే రాలే, అవును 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 నా ప్రాణం తీస్తారు, అవును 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 మా ఓ దైవ రామ
దైవ రామ, అయ్యో దైవామా నేను ఏమీ సేదునేరా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవమా అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
అయ్యో నానా పులి అటువంటి నాయన నానా బలపతిగిరి మహారాజా, నా తల్లి ముత్యాలదేవి, మీరు ఎన్ని బుద్ధులు చెప్తురే అవ్వా
ఓయ్ ఆ ఆ
కన్నా తల్లి, అయ్యో మీ మాట ఇక నేను ఇనకపోతవ్వా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ
అయ్యయ్యో రాఘవ, ఆహా
దైవమా అయ్యో దాగవ నేనేమి చెయ్యాలి దేవా.
నీ మాట వినలేక తల్లి ఐదు నాగమల్ల పుష్పాల కొరకు వస్తే అటువంటి స్త్రీ కావాలని వస్తే ఈ నాగలోకమందున అయ్యా రాణి కట్టాలే వస్తలే అవ్వా
ఓయ్ ఆహా అవును ఆ చెనే తల్లా
కన్నా తల్లి, అమ్మా లేని గోసాలు నాకు వచ్చేనవ్వా.
చేసినమ్మా రామ రాఘవ రామ ఓ దేవా రామ దేవామా అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
ఈ చీకటి కొట్టారు లోపల సామలు వెళ్తలేవాయ్, తైదలు వెళ్తలేవాయ్, లేని ఒక్క గోతలు పెట్టిరు నన్ను.
ఆహా అవును అవును ఆ ఆ
అమ్మా ముచ్చలదేవి నానా బలపతిగిరి మహారాజా, అయ్యో ఇక నేను బతుకారే నేను కన్న తల్లి, కన్నా తల్లి.
నా తల్లి
ఆగో పానం పోయే పంత వచ్చేనే
రామ రాఘవ రామ ఓ దేవ రామ దేవ రామ. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
ఆడు ఒక గోపతి మహారాజు తల్లిదండ్రిని వాది చేసుకున్నాడు.
యాది చేసుకున్నాడు.
అమ్మా ముచ్చాలగన్నే నానా బలపతి మహారాజా, మీరు చెప్పిన పెళ్లి చేసుకోక, మీరు అన్న పిల్లని లగ్గమాడక, నేను మీ మీద పందెం కట్టి వచ్చాను గాని తల్లి, నేటికి నాగలోకమంత్ర దేవకన్యల చేత సిక్కుపడిపోయినా ఇద్దు మా తైదలు ఇద్దు మా కుర్రలు తీసి చీకటి కొటారులో పోసిండ్రు.
అవును. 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 ఆడక కట్టి అవును. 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 ఆహా.
సామాన్లు తెలుతలేవు, తైదలు తెలుతలేవు.
అవును. అవును.
అమ్మా ఒక గంట 2 గంటలు వేస్తుంది, ఇక తెల్లవారే టైం వస్తుంది, ఇక నేటికి నా ప్రాణం పోతది అని పిల్లగాడు ఘోరంగా దుఃఖపడుతున్నాడట.
ఓయ్. ఆహా. అవును. అవును.
దుఃఖపడి దుఃఖపడి
అవునవనవనవనవనవను.
దుఃఖపడంగా దుఃఖపడంగా
సీమలు మతికొచ్చాయి.
ఆహా.
రారాజుకు వనంగా మతికొచ్చింది ఒక మాట.
అవును. అవును.
నేను రాంగా అక్కడికి రావంగా, నా ఇంటికంటే రాంగా, ఇంటికాడిగా రాంగా సీమలు వనంగా నల్ల సీమలు, ఎర్ర సీమలు, అన్ని సీమలని పెల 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 అడవి లోపల మాడిపోతున్నాయి.
అవును. ఆహా. అవును. ఆ.
అవును
మాడిపోతుంటే
మాడిపోయే సీమలకు పుణ్యం కట్టుకున్నా
అవును,
కట్టుకున్నా.
మరి అటువంటి సీమలు వనంగా
అవును.
పానం పోయే కష్టం.
ఈనాడు వనంగా పానం పోయే కట్టమచ్చిన ఆది ఎత్త అని చెప్పి పిలగాడు ఒక గోపతి మహారాజు
అవును. ఆ. అవును.
సీమల్ని కొని
తందనాను ఈనా దేవి రాము
దేవి రామో తందాన తందనాను ఈనా దేవి రామో తందాన
చీకటొక్క కోటారులో
వరామ తందనాను ఈనా దేవి రామో తందాన.
చీకటి కోటారు లోపల పిలగాడు సీమలాని ఆది చేసిండు బాలుడు.
ఆహా. నయగారాజు తందనాను ఈనా దేవి రామో తందాన
ఎడ ఓతీరే నల్ల సీమాలు
వరామ తందనాను ఈనా దేవి రామో తందాన.
ఎడవద్ర సీమలారా సీమలాని హక్కుని వాడినాడు.
ఆహా. వరామ తందనాను ఈనా దేవి రామ తందాన.
శబాస్. పిలగాడు సీమల్ని కొని వాడిండు.
అవును.
ఎవరు? గోపతి మహారాజు.
ఆహా.
సీమలు కొని వాడితే ఆ సీమలు వనంగా నాయనా ఒక్క సీమకు వేల సీమలు, వేల సీమలకు శంకల సీమలు, శంకల సీమ కొన్ని టెంకాయల సీమలు పుట్టినాయి.
ఆహా. అవును. అవును. కొన్ని కోట్ల కొద్దీ.
సీమలు కోట్ల కొది, ఆ పుట్ల కొద్ది సీమలు పుట్టినాయి.
అవును. అవును.
వారు ఏమై గోపతి మహారాజా, ఇక నువ్వు బాధపడకు బిడ్డ, ఆనాడు మమ్మల్ని బతికిచ్చినావు, ఈనాడు పట్టేవాళ్ళ మంచం నువ్వు వండుకో, సీమలకు సామలకు సామలు తెస్తాం, తైదాలు తైదాలు తెస్తాం బిడ్డ, నువ్వేం బాధపడకురా అని చెప్పినాయి.
ఆ. అవును. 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 అప్పుడు చెప్పినవి. అవును.
ఈ పిల్లగాడు పట్టగోల మంచం మీద వండుకుండు అక్కడ మైగోపతి మహారాజు.
అవును.
మైగోపతి మహారాజు. ఇప్పుడు అమరావతి కథ 4వ భాగము వీడికి సంపూర్ణము. ఈ కథ కీర్తన చెప్పిన వారనగా చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట గ్రామము, చెన్నూరు మండలము, మంచిర్యాల జిల్లా. కథకులు చల్ల అబ్బయ్య, సహాయకులు చల్ల రాజయ్య, గంధం లచ్చయ్య, చల్ల వెంకటేశు.
పుట్ట మీదే కొమ్మ పోతరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నా నరికి కొమ్మ జైతా జై మంగళ పరమేశ్వర శ్రీ మంగళ.
జై మంగళహారతి పరమేశ్వర శ్రీ మంగళహారతి, హే జైతా జై పరమేశ్వర శ్రీ మంగళారతి.
ఆ జైతా జై మంగళహారతి
పరమేశ్వర శ్రీ మంగళారతి. జైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళారతి.
అయ్యా పుట్ట మీదే కొమ్మ
కొమ్మ పూతరిసిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నానంది కొమ్మ అన్నొక్క జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళారతి.
జైతా జై మంగళ
జైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళారతి.
ఆ జైతా జై మంగళహారతి
రతి పరమేశ్వర శ్రీ మంగళారతి. జైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళారతి.
అయ్యా పుట్ట మీదే కొమ్మ పూతరించిన కొమ్మ నరికి
తరించిన కొమ్మ నరికి వేసిన అన్నొక్క వా కొమ్మ వారతులు ఇవ్వంగా జైతా
కొమ్మ నానంది కొమ్మ వన్నొక్క వా కొమ్మ వారతులు వియ్యంగా జైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళారతి.
ఆ జైతా జై మంగళహారతి పరమేశ్వర
పరమేశ్వర శ్రీ మంగళారతి.
జై రామచంద్ర మహారాజుకి.
జై.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.